మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్‌నాథ్ షిండే రాజీనామా చేశారు. ఇవాళ్టితో అసెంబ్లీ గడువు ముగియడంతో గవర్నర్ను కలిసి రాజీనామా లేఖ సమర్పించారు. షిండేతో పాటు ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ కుమార్ పాల్గొన్నారు. మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వం కొలువుదీరే వరకు షిండే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగనున్నారు. మరోవైపు మహారాష్ట్ర ముఖ్యమంత్రి అభ్యర్థిపై సందిగ్ధత కొనసాగుతోంది. అసెంబ్లీ గడువు నేటితో ముగియనున్న నేపథ్యంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరాల్సి ఉంది. కాగా ఎన్నికల్లో కూటమిగా పోటీ చేసిన బీజేపీ, శివసేన, ఎన్సీపీల నుంచి ఎవరు ముఖ్యమంత్రి పదవిని చేపడతారనే విషయమై ఇంకా స్పష్టత రాలేదు. బీజేపీ, ఎన్సీపీలలో ఏదో ఒక పార్టీ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎంపిక చేస్తారని చెబుతున్నా బీజేపీ నుంచి దేవేంద్ర ఫడ్నవీస్, శివసేన నుంచి ఏక్‌నాథ్ షిండేతో ఇప్పటిదాకా ఎవరి పేరును ప్రకటించలేదు. బీజేపీ నుంచే ముఖ్యమంత్రి అభ్యర్థి ఉండాలని ఆ పార్టీ అధిష్టానం అంటూ ఉండగా బీహార్ ఫార్ములా ప్రకారం ఏక్‌నాథ్ షిండేను కొనసాగించాలని శివసేన పట్టుబడుతోంది. దీనిపై సందిగ్ధత నెలకొన్న వేళ ప్రస్తుత ముఖ్యమంత్రి షిండే పెట్టిన ఓ పోస్ట్ సంచలనంగా మారింది. పార్టీ నేతలు, కార్యకర్తలు ఎవరూ తనను కలవటానికి రావద్దంటూ ఎక్స్ వేదికగా విజ్ఞప్తి చేశారు. దీంతో షిండే సీఎం రేసు నుంచి తప్పుకున్నారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరోవైపు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇవాళ ముంబైకి రానున్నారు. ముఖ్యమంత్రి అభ్యర్థి ఎంపికపై కూటమిలోని భాగస్వామ్య పక్షాలతో చర్చిస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు. ఇప్పుడు వార్తల్లో చిన్న విరామం.